గడిచిన శనివారం రోజు జగన్మోహన్ రెడ్డి గారి పైన విజయవాడ నడిబొడ్డున అజిత్ సింగ్ నగర్ దగ్గర రాయిదాడి జరిగిన సంఘటన మన దేశాన్ని కూడా ఒకసారి కుదిపేసింది. ముఖ్యమంత్రి పైన దాడి ఏంటి, ఎవరు దాడి చేశారు, దాని వెనకాల ఎవరెవరు ఉన్నారు, అందరూ జగన్మోహన్ రెడ్డి గారికి ఏం కాకూడదు, చిన్న దెబ్బ అయినా కానీ తగలరాని చోట తగులుంటే ఏంటి పరిస్థితి, కోట్లాది మంది ఆరాధ్య దైవం జగన్మోహన్ రెడ్డి గారు. ఇటువంటి సమయంలో ఏంటి ఎన్నికల రణరంగంలో పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు కష్టపడుతూ ముందుకెళ్తున్న తరుణంలో ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు అమలుపరిచే సంక్షేమ పథకాలు, ఆయన పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే తన పట్టుదల, తన నిబద్ధత, ప్రజల పట్ల చిత్తశుద్ధి అన్నీ నిరూపించుకుంటూ ముందుకెళ్తా ఉన్నారు. ఈ సందర్భంలో ఆయన పైన రాయి రాయిదాడి ప్రతిపక్షాలు ఈర్ష్యా ద్వేషంతో ఆయన ఏం చేయలేకే చేసినాయి అని చెప్పి ఆనాడు కూడా మనం మాట్లాడుకున్నాం. ఎగ్జాక్ట్లీ పోలీసు వారు కూడా ఇదే ధృవీకరిస్తూ జగన్మోహన్ రెడ్డి గారిని చంపాలనే రాయిదాడి చేశాడంట వేముల సతీష్ అనే అతను. దుర్గారావు అనే తెలుగుదేశం పార్టీ కార్యకర్త, ఆ వేముల సతీష్ అనే ఆయన ఆయన మిత్రుడు, కాకపోతే ఆయన పవన్ కళ్యాణ్ అభిమాని అని నేను విన్నాను. ఇందాక కూడా జనసేనకు చెందినటువంటి లాయర్ రజనీ ఎవరో వాళ్ళ తల్లిదండ్రులు అక్కడ పోలీస్ స్టేషన్ ముందు కోర్టుల దగ్గర వాళ్ళు గోల గోల చేస్తుంటే ఆ జనసేనకు చెందినటువంటి లాయర్ వెళ్ళి, ఏంటి చచ్చిపోతారా చిన్న రాయి దెబ్బకి, అట్లా కొట్టేస్తారా, అట్లా తీసుకెళ్ళిపోతారా మీరు, నిన్ను నువ్వు కొట్టించుకోకూడదమ్మా లాయర్ అమ్మా అనుకున్నావు, నువ్వు నిన్ను కొట్టించుకోకూడదు, నీకు తెలిసేదా బాధ అంటే దాడి జరిగినప్పుడు తగలరాని చోట ఇక్కడ తగిలిండే పరిస్థితి ఏంటి, పరిస్థితి ఏంటి? మనం మాట్లాడతాం ఇష్టానుసార రీతిలో ఏది పడితే అది మాట్లాడతాం. నీలాంటి లాయర్ వారు ఏం చెప్పాలి? సమాజంలో ఇటువంటి దాడులు కరెక్ట్ కాదు, ప్రజాస్వామ్య భారతదేశంలో ఏదైనా నిరసన తెలిపే పద్ధతి ఇది కాదు, నచ్చని వ్యక్తిని నచ్చని నాయకుడు ఎవరైనా ఉంటే ఇంకోలాగా మాట్లాడాలి, లేకపోతే నచ్చిన వ్యక్తి ముందు కోట్లాది మంది ముందు ఆరాధ్య దైవంలాగా ఆయన ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి మీద ఏంటి ఆ దాడి? సామాన్యులు ఎవరెవరు ఉన్నా లేకపోతే ఎంత పెద్ద వ్యక్తులైనా వెనకాల ఉన్నా దీన్ని పూర్తి స్థాయిలో కోర్టు వారు పోలీసు వారు ఛేదించాలి అని చెప్పి మాట్లాడాలి. నువ్వు లాయర్ కాబట్టి నీ తరపున వాళ్ళ దగ్గరికి వెళ్ళావు కాబట్టి పోయి మాట్లాడి వాళ్ళ సపోర్ట్గా మాట్లాడుతున్నావు. పోలీసు వారు ప్రూఫ్లెస్గా ఎందుకు అరెస్ట్ చేస్తారు? కరెంట్ లేదు మాకు తెలుసు అంటాడు. తర్వాత వాళ్ళ నాన్న, అబ్బాయి వాళ్ళ నాన్న కరెంట్ లేదంట, కరెంట్ లేదు అప్పుడు అంటాడు. నువ్వు వెళ్ళలేదుగా? నేను వెళ్ళలేదు అక్కడికి అంటాడు. మరి కరెంట్ లేదని ఎక్కడ తెలిసింది? ఆ వీడియో చూస్తే ఆమె అంటుంది, ఎందుకు మాట్లాడుతున్నావు, ఇంకా సామాన్యులు రెచ్చగొట్టి మీరు మాట్లాడి మాకంటారా బాబు, ఇప్పటికే కోపం వస్తుంది వాళ్ళ పైన. మీరు ఇంకా ఎవరైతే చంద్రబాబు నాయుడు గారు లేకపోతే ఆ జనసేన వాళ్ళు ఆ సామాన్యులు అరెస్ట్ చేశారు ఐదు అని చెప్పి మాట్లాడుతున్న సందర్భంలో వాళ్ళ తల్లిదండ్రులు రెచ్చగొట్టి మాకండి, ఇంకా కోపం వచ్చేస్తుంది. మీకు గుర్తుందో లేదో, కొన్ని కొన్ని ఇన్సిడెంట్లు తప్పులు చేసినప్పుడు వాళ్ళని ఏదైనా పూర్తిస్థాయి సమాజాన్ని ప్రభావితం చేసుకుంటా ఆ వ్యక్తి పైన దాడులు కానీ ఇంకోటి ఇంకోటి చేస్తూ సమాజాన్ని ఒకసారి ఉద్రేకపరిచే క్షణం క్షణంలో ఆ దాడులు చేసిన తరపున బంధువులు ఎవరైనా దాడులు చేసినటువంటి వ్యక్తులు వెనకాల మాట్లాడితే ఈ సమాజంలో ఒకసారి వాళ్ళని కొట్టాలి తిట్టాలి అనేది అంత కోపం వస్తుంది.
అందుకే వాళ్ళ మీద ద్వేషం పెంచొద్దు దయచేసి. ఉన్నదాన్ని సానుకూలంగా నార్మల్గా తీసుకెళ్ళండి. పోలీస్ రిమాండ్ రిపోర్ట్లో జగన్మోహన్ రెడ్డి గారి పైన దాడి కేవలం చంపాలనే కక్షతోటే చేశాడంట. ఏమంతా వాలంటీర్ వ్యవస్థ పెట్టాడనా, సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చాడనా, లక్ష ముప్పై వేల మంది పైగా గవర్నమెంట్ జాబ్స్ ఇచ్చాడనా, దాదాపు ముప్పై ఐదు వేల కోట్ల రూపాయల పైగా పెట్టుబడులు తీసుకొచ్చి కంపెనీలు తీసుకొచ్చాడనా, వ్యవస్థను పూర్తి స్థాయిలో అవినీతి లేకుండా చేసినందుక, సామాన్యులు ప్రతి ఇంటికి అమ్మఒడి కానీ లేకపోతే ఏదైనా మంచి స్కీమ్స్ తీసుకొచ్చినందుక, కరోనా టైంలో మీ ఇంటికి వాలంటీర్ని పంపి సేవ చేసినందుక, గవర్నమెంట్ హాస్పిటల్ మార్చినందుక, విద్యాలయాలు మార్చినందుక, స్కూల్స్ ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చినందుక, ఏమరా బాబు నీ ఆటో తోలుకుంటున్నావు అంటే ఆటో డ్రైవరు ఆటో డ్రైవర్ పదివేలు డబ్బులు ఇచ్చినందుక ఏమీ ఉపయోగం లేకుండా.